హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో యాష్ గారి నుంచి వచ్చిన న్యూ పాపప్ గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి కూడా మనం పూర్తిగా మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చివరి వరకు వినండి, మీకు ఒక క్లారిటీ వస్తుందండి. Because ash గారు నుంచే డైరెక్ట్గా ఒక నోటిఫికేషన్ అనేది మన విక్టరీ విత్ యాష్లో రావడం జరిగింది, which means ఒక న్యూ పాపప్ అనుకోండి. ఓకే, సో దాని గురించి ఇంకా పూర్తిగా మనం తెలుసుకుందాం, ఒక క్లారిటీ అందరి కోసం అనమాట. సో మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఇక్కడ కనిపిస్తున్న డిస్క్లైమర్ని ప్రతి ఒక్కరు కూడా పాటించండి. అలాగే ముఖ్యంగా మీరు ఇంకా మన వీడియో చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. డన్ డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా BREAKING NEWS అనే ఒక వర్డ్ని యూజ్ చేసి మనకు పాపప్ అనేది ఇవ్వడం జరిగింది. మనం ఇప్పటికీ 5 లక్షల మెంబర్స్ని దాటేశామని చెప్పేసి చెప్పారండి. ఇక్కడ మనం ఇప్పటికీ రిజిస్ట్రేషన్స్ కంప్లీట్గా 5 లక్షల మెంబర్స్ని దాటేశామని చెప్పారు. ఓకే, సో దాని గురించి ఒక స్పష్టత ఇచ్చాడనమాట ఆయన. పూర్తిగా తెలుసుకుందాం. చాంపియన్స్, మీ అందరికీ ఒక సూపర్ అద్భుతమైన వార్త. victory with ash ఇప్పుడే అధికారికంగా 5 లక్షల సభ్యులను ప్రపంచవ్యాప్తంగా చేరుకుంది. 6 లక్షల మంది ఇంకా ప్రతి నిమిషం పెరుగుతున్న పెద్ద గ్లోబల్ ఫ్యామిలీ మనది. ఇప్పటికైతే 5 లక్షల మందినైతే దాటేశాం, 6 లక్షల మందికి చేరుకుంటుంది. అంత పెద్ద గ్లోబల్ ఫ్యామిలీ మనది అన్నట్టు తెలియచేశారండి ఆయన. ఓకే, సో ఎటువంటి మార్కెటింగ్ లేకుండా ఒక 5 లక్షల మందిని మనము కంప్లీట్గా సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నామనే యొక్క ఉద్దేశంతో ఆయన ఆ సంతోషాన్ని మనతో పంచుకుంటున్నారు. ఓకే, సో ఇది ఒక సంఖ్య మాత్రమే కాదు, మన ఐక్యత, మన ఫోకస్, మన క్వాలిటీ మరియు మన గ్లోబల్ మోమెంటంకి ఇది ఒక శక్తివంతమైన ప్రతిబింబం. గుడ్ మెసేజ్ అండి ఇది. ఇది ఒక నార్మల్ సంఖ్య మాత్రమే కాదు, మన కంపెనీకి ఒక క్వాలిటీ మరియు గ్లోబల్ మూమెంటంకి మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా మంచి ఒక శక్తివంతమైన ఒక ప్రతిబింబం ఈ సంఖ్య అనేది చెప్తా ఉన్నారు. ఓకేనా? సో ఎక్కడైనా కూడా అంతే కదండి. ఇప్పుడు ప్రతి కంపెనీలో ఒక కమ్యూనిటీ అనేది పెద్దగా ఉంది అని అంటే 100% ఆ కంపెనీ చాలా అంటే చాలా చేయడానికి కూడా ఒక స్టెప్స్ తీసుకుంటుందన్నమాట. Main important community. ఆ కమ్యూనిటీ లేని పక్షాన ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి కూడా అంతగా కృషి చేయదు. కానీ ఇక్కడ కమ్యూనిటీ మెయిన్ ఇంపార్టెంట్. మన దాంట్లో కూడా దాదాపుగా 5 లక్షల మంది కమ్యూనిటీ ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. అంటే which means victory with Ash community. అందులో అసలు స్పెషల్ ఏమిటంటే ఎలాంటి భారీ మార్కెటింగ్ లేకుండా, అంటే మార్కెటింగ్ లేకుండా చేశామని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇదంతా ఇంతగా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు నాకు తెలిసినంతవరకు అయితే. అంటే ఇలా మాట్లాడుతున్నానని నెగిటివ్గా అనుకోకండి. నేను ప్రతిదీ వచ్చేసి 100% victory with ash గురించి మనము ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ మనం చేస్తూ ఉన్నాం. ఓకేనా? అంటే victory with ash గురించి ఫుల్గా పొగిడేసి, కంపెనీ గురించి హైప్ ఇచ్చేసి, డబ్బు గురించి హైప్ ఇచ్చేసి ఇలాంటివి చేయడానికి మాత్రం మనం వీడియోలు అయితే చేయట్లేదండి. ఓకేనా? ప్రాక్టికల్ ప్రజలకు, కమ్యూనిటీకి మనం ఒక ప్రాక్టికల్ సబ్జెక్ట్ ఇవ్వాలి. ఓకే, ప్రాక్టికల్ ఇంపార్టెంట్ అనమాట. అది ఉన్నప్పుడు 100% ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్ వేలో వెళ్తూ ఉంటారు. ఓకే, సో అందులో అసలు స్పెషల్ ఏమిటంటే ఎలాంటి భారీ మార్కెటింగ్ లేదు అంటున్నారు. ఇప్పుడు కొత్తగా కంపెనీ స్టార్ట్ చేశారు, నిజంగా ఆన్ ప్యాసివ్ ఏం లేదు పాస్లో అనుకోండి. victory with ash న్యూగా వచ్చింది. ఈ victory with యాష్లో 5-6 లక్షల మంది కమ్యూనిటీ వచ్చారు అని అంటే అప్పుడు మనం గొప్పగా చెప్పుకోవచ్చండి మార్కెటింగ్ లేదు అని. ఓకేనా? ఆన్ ప్యాసివ్లో ఉండే కమ్యూనిటీయే తీసుకొచ్చి ఇక్కడ పెట్టామండి. మార్కెటింగ్ ఎందుకండి మనకి? ఇంకా ఆల్రెడీ ప్రీవియస్గా మనకు ఆన్ ప్యాసివ్లో మార్కెటింగ్ చేశారు. దాదాపుగా ఒక 14 లక్షల మంది ఫౌండర్స్ రిజిస్ట్రేషన్ చేశారు. 14 లక్షల మందిలో దాదాపుగా సుమారుగా మల్టిపుల్ ఐడీస్ తీసుకొని అవన్నీ పక్కన పెడితే ఒక 6-7 లక్షల మంది ఉంటారు. ఇప్పుడు వాళ్ళే కదండి మనందరికీ రిజిస్ట్రేషన్, మనందరం రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం. ఓకేనా? అంటే ఈ కంపెనీలో కొంచెం ఏదన్నా మార్పులు వస్తాయనే ఉద్దేశంతో.
కరెక్టే కదా? సో మార్కెటింగ్ అనేది ఎక్కడ అనేది చేయలేదు అని ప్రౌడ్గా చెప్తా ఉన్నారు. But which means like marketing చేసినా చేయకపోయినా ఆన్పేస్లో ఉన్న ఫౌండర్స్ అందరూ కూడా దీంట్లోకి జాయిన్ అవుతూ ఉన్నారు. సుమారుగా ఎన్నైతే ఓన్ ఐడీస్ ఉంటాయో వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. ఓకేనా? ఇక్కడ మార్కెటింగ్ అనేది కాదు. ఒకవేళ నిజంగంటే ఆన్పేస్లో సంఖ్య కంటే ఒక దాదాపుగా ఒక 7-8 లక్షల కంటే బెటర్గా మనకు ఉండుంటే, అంటే 8 లక్షలు 9 లక్షల కంటే బెటర్గా ఉండుంటే అప్పుడు చెప్పుకోవచ్చు వితౌట్ మార్కెటింగ్ ద్వారా మనము ఇంత పెద్ద సంఖ్యను రీచ్ అయ్యాము, ఇది ఒక చాలా సంతోషకరమైన విషయం అని. ఓకే, సో ఇక్కడ మార్కెటింగ్ అనేది యూస్ చేస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ అందరికీ తెలిసిన ఇన్ఫర్మేషనే కాబట్టి, తెలిసిందే కాబట్టి అందరం మనం జాయిన్ అవుతూ ఉన్నాం. ఓకే, అది ఒక స్పష్టత అనమాట, మీ అందరి కోసం ఒక క్లారిటీ ఇవ్వడానికి మాత్రమే మనం మాట్లాడుతున్నాం ఇది. అలాగే వచ్చేసి ఇప్పటికీ ప్లాట్ఫామ్ ఆప్టిమైజేషన్ స్టేజ్లో ఉండంగానే ఇన్విటేషన్స్ లిమిట్ చేసి క్వాలిటీ ఫస్ట్ని ఫాలో అవుతూ ఇంకా ప్రపంచం నలుమూలల నుండి పూర్తిగా ఆర్గానిక్ డిమాండ్తో ఈ స్టేజ్లోనే 5 లక్షల సభ్యులు చేరడం మనం నిర్మిస్తున్నది ఎంత ఎక్స్ట్రాడినరీ, ఎంత హిస్టారిక్ అనేది మరోసారి రుజువు చేసింది. అంటే సిస్టంలో ఇంకా ఆప్టమైజేషన్, which means ఇంకా మనం బిల్డింగ్లో ఉన్నాం. అంటే సైట్ వెబ్సైట్ అనేది కంప్లీట్గా మనము నార్మల్ టెస్టింగ్ రూపంలో ఇంకా బిల్డింగ్ చేస్తూనే ఉన్నాము. ఈ స్టేజ్లోనే ఇంతమందిని రీచ్ అయ్యాము. ఓకే, ఇంకా బెటర్ వేలో మనం ముందుకెళ్తామనే ఒక హోప్ ఉంది. ఒక మంచి హిస్టారిక్ ఎక్స్ట్రాడినరీగా మనం ముందుకెళ్తున్నాం అన్నట్టు తెలియచేశారండి ఆయన. ఓకే, అలాగే వచ్చేసి ఇది కేవలం ప్రారంభం మాత్రమే. 2026 నుండి గేమ్ పూర్తిగా మారిపోతుంది. ఈ మార్పు మధ్యలో ఉన్నారు మీరు. ఇంత పెద్ద మూమెంట్, ఈ విజన్, ఈ గ్లోబల్ ఫోర్స్ను నిర్మించడంలో భాగమై ఉన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా అభినందనలను తెలియచేశారండి. With gratitude mister Ash Mufareh. Okay, అంటే 2026లో ఇంకా గేమ్ అనేది పూర్తిగా మారిపోతుంది. ప్రజెంట్ ఆ గేమ్ మధ్యలో మనం ఉన్నామని చెప్తా ఉన్నాడు. ఆయన చెప్పినట్టు నిజంగా అంటే 2026లో మంచిగా అద్భుతమైన టూల్స్ తీసుకొచ్చి మార్కెట్లో అవి రిలీజ్ చేసి ఒక మంచిగా గుడ్ ఇన్కమ్ ప్రతి ఒక్కరికి అందించేసే విధంగా ఆయన ప్లానింగ్ తీసుకురావాలని మనం అందరం ఆ భగవంతుని కోరుకుందామండి. నేను ఇప్పటికీ స్టిల్ నేను ఒక బ్యాంక్ ఎంప్లాయ్ అయ్యుండి కూడా నా జీవితం నేను కొనసాగుతూ I'm so happy today. Really చెప్తా ఉన్నాను, I'm so happy. Money అనేది నాకు ఆశ కాదండి, జస్ట్ నీడ్ అంతే. బట్ ఆ అమౌంట్ వస్తే మన నెక్స్ట్ జనరేషన్కి ఈ జాబ్స్, ఈ స్ట్రెస్, ఈ యొక్క థింగ్స్ లేకుండా వాళ్ళకంటూ ఓన్ ఎంటర్ప్రెన్యూర్గా బ్రతికే విధంగా మన దగ్గర అమౌంట్ ఉందంటే బెటర్గా ఉంటుందనే ఉద్దేశంతో, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్లో అంత పెద్ద బిగ్ అమౌంట్ ఉంటుందన్నమాట. సో ఆ ఉద్దేశంతో మాత్రమే మనము ఈ చిన్న చిన్న ప్లాట్ఫామ్స్లో కానీ ఓకే మనం జాయిన్ అవ్వడము, చేరడము ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆన్ ప్యాసివ్ గురించి చెప్పిన పాస్ట్లో థింగ్స్ అన్నీ ఒకవేళ జరిగి ఉంటే మన జీవితాలు ఎలా ఉండబోయాయో ఒకసారి ఊహకి తట్టుకోలేకపోతున్నామండి. అంత అద్భుతంగా ఉండేది ఫ్యూచర్ అనేది. అన్ఎక్స్పెక్టెడ్గా స్టాప్ అయిపోయింది. బట్ ఇప్పుడు victory with ash లో ఆయన చెప్తా ఉన్నారు, పాస్ట్లో మనం అనుకున్న దానికంటే ఇంకా స్ట్రాంగ్గా మనం ముందుకెళ్తామని. అదంతా మనకు నిజంగా జరగాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుందామండి. దానికోసం మనం వెయిట్ చేద్దాం. Okay, so and one more thing, ప్రీవియస్గా మనకు లిమిట్ ఉండేది, 10 మెంబర్స్కి మాత్రమే లిమిట్ ఉండేది. బట్ ఇప్పుడు అది 15 మెంబర్స్కి లిమిట్ ఇంక్రీజ్ చేశారు. దాని గురించి నేను హైలైట్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇప్పుడు అది మ్యాండేటరీ ఏం కాదండి. ఓకే, మీరు కంపల్సరీగా 15 మెంబర్స్కి లింక్స్ షేర్ చేయాలనేది మ్యాండేటరీ కాదు. ఎందుకని ఇచ్చారు అంటే ఇంకా సభ్యులకు ఎక్కువ చేరుతుంది కదా అనే ఉద్దేశంతో ఇచ్చి ఉంటారేమో మేబీ. ఇప్పుడు నా అండర్లో 10 ఆల్రెడీ అయిపోయాయి, ఇంకొక 5 ఉన్నాయనుకోండి, ఇంకొక 5 మందికి ఎక్స్ట్రా నేను ఆపర్చునిటీ ఇవ్వగలుగుతాను కదా. సో ఆ ఉద్దేశంతో ఇచ్చున్నారు. ఎవరికైనా లింక్ కావాలి అంటే మీరు వాట్సాప్లో పిన్ చేయండి. కింద కనిపిస్తున్న గ్రూప్లో కూడా మన డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి, ప్రతిదీ తెలుసుకోండి. అండ్ ఎస్టర్డే కూడా మనము ఇంటర్లింక్ గురించి ఒక వీడియో చేయడం జరిగింది. ఇంటర్లింక్ అనేది ఒక నార్మల్ అప్లికేషన్ అని తీసేయకండి. That is a good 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 platform. పాస్ట్లో ఇలానే ఒక పై కాయిన్ అని చెప్పేసి వచ్చింది. దాంట్లో చాలామంది లక్షల ఇన్కమ్ సంపాదించారండి ఫ్రీ మైనింగ్ చేసి. అంతెందుకంటే నా ఫ్రెండే ఉన్నారు, తెలిసిన వ్యక్తి, దాదాపుగా 20 లక్షలండి ఆయన సంపాదించిన పైలో ఫ్రీ మైనింగ్ చేసి 20 లక్షలు. అర్థమవుతుందా?
సో ఇంటర్లింక్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. దాని గురించి కూడా ఎస్టర్డే మంచి వీడియో చేయడం జరిగింది. Not only interlink, దాంట్లో ఒక మంచి క్రిప్టో ఎక్స్చేంజ్ అంటే ఏంటనేది క్లారిటీ ఇచ్చాను మీ అందరికీ. ఆ వీడియో చూడకపోతే ఇక్కడ కనిపిస్తున్న తమ్మిల్ని క్లిక్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు వెయిట్ చేయండి. Thank you so much. Bye bye. Jai Hind.